సొంత అన్న ఇంట్లో దొంగతనం చేసిన చెల్లి. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదండి, కానీ ఇది నిజమే. ఈ కాలంలో సొంత వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు అని అంటూ ఉంటాం కదా, ఇప్పుడు అదే జరిగింది. ఇది నిజంగా ఇలాంటివి కొంతమంది తెలుసుకోవాలి, కొంతమంది వినాలి కూడా. ఎందుకంటే ఎవరి మనస్తత్వాలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. మనతో పాటే నమ్మకంగా ఉంటూ మన వాళ్ళే కదా అని మనం నమ్ముతూ ఉంటాం, కానీ వాళ్ళు ఒక్కొక్కసారి మంచి వాళ్ళైనా కూడా పరిస్థితులు ఆ రకంగా తీసుకొస్తూ ఉంటాయి. అయితే గాజుల రామారంలోని శ్రీకాంత్ అనే వ్యక్తి తన భార్య పిల్లలతో కుటుంబంతో అక్కడ అపార్ట్మెంట్లో ఉంటున్నారంట. ఈ మధ్య తను కొత్తగా కారు కొనుక్కున్నాడంట. తన తల్లి తండ్రి సికింద్రాబాద్ దగ్గర కర్మన్ ఘాట్లో తల్లి తండ్రి ఉంటారంట. అయితే కొత్త కారు కొనుక్కున్నాం కదా, పూజ చేయించుకుని అమ్మా నాన్న దగ్గర 2 రోజులు ఉందామని చెప్పేసి కొత్త కారు తీసుకుని ఇంటికి తాళాలు పెట్టి తల్లి తండ్రి దగ్గరికి వచ్చారంట. అయితే ఈ శ్రీకాంత్కి ఒక చెల్లెలు కూడా ఉందంట, ఆ అమ్మాయి ఆమని. అయితే పెళ్ళై చాలా కాలం అయింది. అయితే భర్తతో గొడవలుండి భర్తను వదిలేసి 8 సంవత్సరాలుగా పుట్టింట్లోనే ఉంటుందంట. ఇంకా తల్లి తండ్రి అమ్మాయి కలిసి ఉంటున్నారంట. అయితే ఈ శ్రీకాంత్ అన్న వదిన పిల్లలు వీళ్ళింటికి రాగానే అమ్మాయి వాళ్ళ ఇంటి తాళాన్ని మెల్లగా దొంగిలించింది. దొంగిలించేసి అమ్మాయికి ఇద్దరు మగవాళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారంట. ఈ అన్నయ్య వాళ్ళ ఇంటి తాళాన్ని వాళ్ళకి ఇచ్చి, మా అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, శుభ్రంగా మీరు అన్నీ దోచి పట్టుకొచ్చేసేయండి, నేను ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటానని చెప్పేసి అన్నయ్య ఇంటి తాళాన్ని ఆ ఇద్దరు ఫ్రెండ్స్కి ఇచ్చిందంట. వాళ్ళు వెళ్ళి సైలెంట్గా తాళం తీసుకుని లోపల బీరువాల్లో వాటిలో ఉన్నవి సుత్తిని ఒక రాడ్డు పట్టుకుని పగల కొట్టేసి 12 తులాల బంగారం కొంత డబ్బుని ఎత్తుకుని వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి సైలెంట్గా ఇంటికి తాళం వేసి మళ్ళీ ఆ తాళం తీసుకొచ్చి ఈ చెల్లెలు ఆమనికి ఇచ్చేశారంట. ఈ చెల్లెలు వెంటనే ఆ తాళాన్ని మళ్ళీ ఎక్కడి నుండి తీసిందో అక్కడే పెట్టేసిందంట. ఇంకా అన్నయ్య వాళ్ళు ఎవరో కూడా గమనించుకోలేకపోయారు. అయితే వీళ్ళు కొత్త కారు కొనుక్కున్నారు కదా, ఇంకా పూజ హడావిడి, ఇంకా అటు ఇటు తిరగడం, ఇంకా ఈ హడావిడిలో వీళ్ళు నిమగ్నం అయిపోయారు, ఎవరూ పట్టించుకోలే. అయితే 2-3 రోజుల తర్వాత అన్నయ్య ఇంటికి వెళ్ళి తాళం తీసి చూసేసరికి వేసిన తాళం వేసినట్టే ఉంది, కానీ ఇంట్లో డబ్బు బంగారం ఇలాంటివన్నీ పోయాయి. వెంటనే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇవ్వగానే పోలీసులు వచ్చి విచారణ చేయగానే చెల్లెల పైన అనుమానం వచ్చింది. చెల్లెలు ఎంతకాలంగా ఇంట్లో ఉంటుంది అని అంటే ఒక 8 సంవత్సరాలుగా భర్తను వదిలేసి ఉంటుంది. అలాగే ఆ అమ్మాయి బెట్టింగ్ యాప్స్ని ఆడుతూ ఉంటుందంట. విపరీతమైన అప్పులు చేసిందంట బయట. విపరీతమైన అప్పులు చేసి బెట్టింగ్ యాప్స్లో పెట్టి ఆ అమ్మాయి చేసే పని అదంట. ఏ ఉద్యోగం చేయకుండా శుభ్రంగా బెట్టింగ్ యాప్స్ ఆడేదంట. అయితే ఇంకా డబ్బుకు అలవాటు పడిపోయింది. చేతిలో డబ్బులు లేకపోయేసరికి సొంత అన్నయ్య ఇంట్లో దొంగతనం చేయడానికి ప్లాన్ చేసింది. అయితే అన్నయ్య ఇంట్లో దొబ్బేసిన కొంత బంగారాన్ని తాకట్టు పెట్టిందంట. ఈ 2 రోజుల్లోనే ఇన్ని ఘనకార్యాలు చేసింది సొంత చెల్లి. తాళాలు పగలగొట్టి ఉండి ఉంటే కనుక బయట వాళ్ళు చేశారని అనుకునేవాళ్ళు, కానీ సొంత చెల్లె ఇంట్లో తాళం చేయని దొబ్బేసి వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళ చేత దొంగతనం పోలీసులు ఇట్టే పట్టేశారు. అంటే చూసారా అండి, సీసీ కెమెరాలు ఎక్కడికక్కడ పెట్టుకోండి అని పోలీసులు చెప్తూ ఉంటారు. ఇప్పుడు సీసీ కెమెరాల ఆధారంగానే ఆ దొంగలను పట్టుకోవడం జరిగింది. అలాగే చెల్లెళ్ళను పట్టుకున్నారు, కేసు ఫైల్ అయింది, ఇది ముగ్గురిని కూడా జైలుకి పంపించారు. అంటే ఇక్కడ సొంత వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు. బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి ఇంకా ఈజీ మనీ కోసం దొంగతనాలకి దిగజారిపోతున్నారు. ఆడవాళ్ళు అయ్యుండి కూడా అయ్యో మనం దొరికిపోతామేమో అన్న ఆలోచన కూడా కొంచెం కూడా లేదు. సొంత అన్నయ్య ఇంట్లోనే దొంగతనం చేసింది అని అంటే ఇంకా ఏం చెప్పాలి చెప్పండి. ఆ అమ్మాయి లైఫ్ని ఆ అమ్మాయే పాడు చేసుకుంది కదా. ఇంకా ఇంటికి వచ్చిన అన్నయ్య తాళమే సైలెంట్గా నొక్కేసి బయట వాళ్ళ చేత దొంగతనం చేయించిందంటే మనం దొరకంలే, తాళ్ళు ఎవరో దొంగలు దొబ్బేశారు అనుకుంటారు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని ఆ అమ్మాయి అనుకుంది. కానీ సీసీ కెమెరాలు అనేవి ఒకటి ఉన్నాయి కదండి, అవి మూడో కన్నా అన్న విషయం మర్చిపోతారో ఏమో అర్థం కాదు. కానీ ఈ ముగ్గురిని ఈజీగా పట్టుకున్నారు పోలీసులు. అందుకే చెప్తున్నాం, దొంగతనాలు బాగా జరుగుతున్నాయి, ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు పెట్టుకోండి, ఇంట్లో సొంత వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు, పని మనుషుల్ని నమ్మే పరిస్థితి లేదు, ఏదైనా శుభకార్యాలు జరిగేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఒకటికి 4 సార్లు చెప్తున్నాం. కానీ ఎవరైనా అనుకుంటామా అండి, సొంత ఇంట్లో మన చెల్లెలే దొబ్బేసిందని అంటే ఎంత సిగ్గుచేటు, ఎంత పరువు నష్టం చెప్పండి. కానీ ఉన్నారండి జనాలు ఆ రకంగా తయారైపోయారు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, చిన్న చిన్న విషయాలు కక్కుర్తి పడేవాళ్ళు, ఇలాంటి పనులన్నీ చేసి చివరికి తలదించుకుని సిగ్గుతో చచ్చే పరిస్థితి తెచ్చుకుంటూ ఉంటారు. పరువు పోతుంది, ఎందుకు ఇలాంటి తప్పులు చేయకూడదని అన్న జ్ఞానం కూడా లేదు. వయసులో పెద్దవాళ్ళు అలాగే చేస్తున్నారు, చిన్నవాళ్ళు అలాగే చేస్తున్నారు. ఏంటో ఆడవాళ్ళు ఎంత దిగజారిపోయారేంటో అర్థం కాని పరిస్థితి. ఈజీ మనీ కోసం ఏదో రకంగా కష్టపడకుండా సంపాదించేయాలి, మనమే బాగుండాలి. లేదు అని అంటే మన ఇంట్లో మన సొంత వాళ్ళే కనుక బాగున్నారు అని అంటే వాళ్ళని ఏదో రకంగా దెబ్బ కొట్టాలి, వాళ్ళని నాశనం చేయాలని కుళ్ళు కుతంత్రాలతో కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, అక్క బాగుంటే చెల్లెలు చూడలేదు, చెల్లెలు బాగుంటే అక్కకు చూడలేదు. వాళ్ళని ఏదో రకంగా దెబ్బ కొట్టాలి, వాళ్ళని నాశనం చేయాలి, వాళ్ళని ఏదో రకంగా ఏడిపించాలి. ఇదే ఆలోచన తప్ప అయ్యో ఈ పని చేస్తే తప్పు, రేపు వెనకాల మనకే పిల్లలు ఉన్నారు, ఇలాంటి తప్పులు చేయకూడదు, మన వాళ్లే కదా, మన సొంత వాళ్లే కదా, వాళ్ళని బాధ పెడితే మనకేమొస్తుంది అని ఇంతైనా కూడా అసలు ఆలోచన అనేది ఉండదు. ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక 4 తప్పులను చేస్తూ ఉంటారు. చాలామంది మనకు సొసైటీలో ఇలాంటి వాళ్ళు కనబడుతూ ఉంటారు. దొరకం అని అనుకుంటారు, కానీ ఏదో రోజున దొరికిపోతారు, ఇంకా మొహాన్ని చూపించలేక దాక్కుంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, సొంత అన్నయ్య ఇంట్లో చెల్లెలు దొబ్బేసింది అని అంటే ఇంతకన్నా ఏమన్నా ఘోరం ఉందా? అటు తల్లిదండ్రులు బాధపడతారా? తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు సమానమే. ఇంట్లో దొబ్బేసిందని అంటే కూతురు వైపు సపోర్ట్ చేస్తారా, కొడుకు వైపు సపోర్ట్ చేస్తారా? అంత తప్పు క్లియర్గా కనబడుతున్నప్పుడు ఇంకా కూతుర్ని ఎందుకు సపోర్ట్ చేస్తారండి? పైగా భర్తను వదిలేసి 8 ఏళ్లగా పుట్టింట్లో ఉంటూ ఈ బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిందంట. ఇంతకన్నా నీచమైన పని ఏమన్నా ఉందా చెప్పండి? శుభ్రంగా చక్కగా ఉద్యోగం చేసుకోవచ్చు కదా, కష్టపడి సంపాదించవచ్చు కదా. అమ్మా నాన్న దగ్గర ఉన్నప్పుడు చెడ్డ పేరు తీసుకురాకూడదన్న ఆలోచన ఉండాలి కదా. సొంత అన్నయ్య దగ్గరే ఇలా తాళాలు దొబ్బేసి మరి బయట వాళ్ళ చేత దొంగతనం చేయించిందని అంటే మరి ఇంకా ఆడదాన్ని ఏమనాలి చెప్పండి. ఇప్పుడు ఆ అమ్మాయి జైలుకి వెళ్తుంది, కొన్ని రోజుల తర్వాత ఏదో బెయిల్ మీద ఇంకొకటో అయిపోయి మళ్ళీ బయటకు వస్తుంది. అప్పుడు అమ్మ నాన్న రాణిస్తారా? ఈ అన్నయ్య మాట్లాడతాడా? ఇంకా ఉన్న బంధువులు ఎవరైనా మాట్లాడతారా? అసలు ఎవరైనా దగ్గర తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారా? ఓ పక్క భర్త దగ్గర విభేదాలే, ఇటు ఇప్పుడు సొంత ఇంట్లో పుట్టింట్లోనూ విభేదాలు తెచ్చుకుని సొంత తోడబుట్టిన వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి గొడవలు తెచ్చుకుంటే ఈ రేపు ఈ అమ్మాయిని ఎవరి దగ్గరికి రానిస్తారు చెప్పండి? అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా తప్పు తప్పే కదా. కానీ కొంతమంది ఇలాంటి విషయాలన్నింటినీ మర్చిపోయి ఇలాంటి నేరాలు ఘోరాలు తప్పులు చేయడానికి మాత్రం సిద్ధమైపోతున్నారు. ఎప్పుడైనా చూడండి, మనం దొరకము అనుకుని ఒక తప్పు చేస్తారు, సరే తప్పు చేశారు, కానీ తర్వాత మీ పరిస్థితి ఏంటి? మీరు ఆ శిక్షను అనుభవిస్తారు. అది కాకుండా తర్వాత మీరు బయటకు వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎవరు ఆదరించరు, దగ్గరికి రానివ్వరు, ఎవరు మాట్లాడరు, సొసైటీలో తలెత్తుకుని తిరగలేని పరిస్థితి, ఇంకా మొత్తం ఒంటరి జీవితం అయిపోతుంది. చీ, ఈ బతుకు ఎందుకురా బాబు అని అనే స్థాయికి మీ మనసుకు అనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఇలాంటి తప్పులు చేయకండి. ఇప్పుడు మీరు మంచితనంగా ఉంటే తోడబుట్టిన వాళ్ళే ఏదో ఒక సహాయం చేస్తారు, లేదంటే కష్టపడి పనిచేస్తే అయ్యో పాపం భర్తను వదిలేసి వచ్చింది కదా, ఏదోలే వాళ్ళ మధ్య ఏవో గొడవలు ఉన్నాయి పోన్లే అని చెప్పేసి ఆ అన్నయ్య చూసేవాడేమో. కానీ సొంత అన్నయ్య ఇంట్లోనే ఇంత దొంగతనానికి ప్లాన్ చేసిందని అంటే ఇంక ఇప్పుడు ఆ అన్నయ్య మాత్రం ఎందుకు చూస్తాడు చెప్పండి? ఎవరన్నా అసలు గుమ్మంలోకి రానిస్తారా? ఎవరైనా మాట్లాడతారా? కానీ ఎందుకు ఇలాంటి తప్పులు చేస్తారో అర్థం కాదు. ఈ రోజుకి గడిచిపోతుందిలే మనం ఎవరికి దొరకమని అనుకుంటారు, కానీ తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మాత్రం ఎవ్వరూ గమనించుకోరు. కానీ ఇదైతే మాత్రం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇక అన్నయ్య వస్తే అన్నయ్య బ్యాగులోంచి తాళం కొట్టేసి బయట వాళ్ళకి ఇచ్చి చేయించిందంటే మహా తెలివిగా ఉపయోగించింది. అంటే ఎవరో బయట వాళ్ళు చేశారులే అని అనుకుంటారులే అని అనుకుంది. దొంగలు అయితే తాళాలు పగలగొడతారు, కానీ చక్కగా తాళం తీసి దొంగతనం చేసి మళ్ళీ తాళం వేశారు అని అంటే ఇంక ఇంట్లో వాళ్ళు చేసినట్టే కదా. ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తాయో కూడా అర్థం కాదు. చాలామంది ఇళ్లలో కుటుంబ బంధాలు ఇప్పటికే సరిగ్గా లేవు, కానీ మళ్ళీ ఇలాంటి పనులు చేసి ఇంకా దూరాలను పెంచుకుంటూ ఉంటున్నారు. డబ్బు బంగారాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు చూడలేని పరిస్థితి, ఈ రోజుల్లో సొంత వాళ్ళని కూడా నమ్మలేని పరిస్థితి. ఇగో ఇలాంటి సంఘటనలు చూస్తే ఇంకా భయం వేస్తుంది. ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఇంకా సొంత వాళ్ళు లేరు, నా వాళ్ళు లేరు, నీ వాళ్ళు లేరు, బయట వాళ్ళు లేరు, ఇంకా ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్టు అయిపోయే రోజులు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ డబ్బు బంగారాలు ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి ముందు సీసీ కెమెరాలు పెట్టుకోండి. ఏదైనా జరిగిపోయిన తర్వాత మనం లబోదిబోమని ఏడ్చినా ప్రయోజనం ఉండదు. ఇప్పుడు దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటనంటే సొంత తోడబుట్టిన వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు.